మీకు లోకల్ బాడీ ఎలక్షన్ ఎలక్షన్స్ వస్తూ ఉన్నాయి. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమంతో మీరందరూ కూడా గ్రామాలకు పోయి ఎమ్మెల్యేలు కూడా ఒకరోజు పార్టీకి టైం ఇవ్వాలని కోరుకుంటా ఉన్నాను. అన్న బీలా అన్న ఎమ్మెల్యే అన్న, మీరందరూ వినాలి. మీరందరూ కూడా పార్టీకి ఒకరోజు టైం ఇవ్వాలి. మాది జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమం ఉన్నది. రాజ్యాంగాన్ని పరిరక్షించాలని చెప్పి చెప్తా ఉన్నాం. బీజేపీ పార్టీ వాళ్ళందరూ నిన్న మొన్న పదిహేడు ఇరవై ఐదు మంది చనిపోయిన కాశ్మీర్లో బీజేపీ ఫెయిల్యూర్ అని చెప్తా ఉన్నాను. ఎందుకంటే నిఘా వర్గాలు, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఏం పని చేస్తా ఉన్నాయి, మోడీ ఏం చేస్తున్నాడు, ఇలా చనిపోయిన తర్వాత ముస్లిం కన్నీరు గార్చేసి ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఇలా స్టంట్ చూపిస్తా ఉన్నాడు మోడీ. కాబట్టి ఇలా కాంగ్రెస్ పార్టీ సుస్థిరమైన పార్టీ, ప్రజల పార్టీ, బడుగు బలహీన వర్గాల పార్టీ. కాబట్టి దయచేసి మీరందరూ గుర్తించుకొని మా ఎమ్మెల్యేలు కూడా ఒకరోజు పార్టీకి టైం ఇచ్చి మండలాల్లో కార్యక్రమాలు హాజరు కావాలని చెప్పి కోరుకుంటూ నేను ముగిస్తాను. జై హింద్.
Thank you sir. తమ సందేశాన్ని అందించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈనాటి ఈ సభా కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి అధ్యక్షులు గౌరవ మంత్రివర్యులు శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, రోడ్లు భవనాల శాఖ మాత్యులు, వారు ఈ సమావేశాన్ని ఉద్దేశించి ప్రసంగించాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం.
ఈరోజు నూతన కలెక్టర్ బిల్డింగ్ నూతన కలెక్టర్ బిల్డింగ్ దాదాపు నలభై కోట్ల రూపాయలతోని శంకుస్థాపన చేసుకొని పనులు ప్రారంభించుకుంటున్న సందర్భంగా దానికి అధ్యక్షత వహించిన మన జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి గారికి, ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు గౌరవనీయులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అలాగే గౌరవ పార్లమెంట్ సభ్యులు రఘువీర్ రెడ్డి గారికి, చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి, బీర్ల ఐలయ్య గారికి, విప్పు గారికి, అలాగే మా ప్రియతమ సోదరుడు, మీ అందరి ప్రియతమ నాయకుడు మునుగోడు శాసనసభ్యుడు రాజగోపాల్ రెడ్డి గారికి.